ఏపీ డీజీపీ మారబోతున్నారా, కొత్తగా ఎవరు రాబోతున్నారు, ఈ చర్చ అయితే మొదలైపోయింది. ఎందుకంటే వాస్తవానికి ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. మొన్నటి వరకు ఆర్టీసీ ఎండీగా ఉన్న ద్వారకా తిరుమలరావుని నియమించారు Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత. ఎందుకంటే ఆయన సిన్సియారిటీ, సీనియారిటీ రెండూ చూసి ఆయన్ని డీజీపీ అయితే చేశారు. ఇప్పుడు ఈ జనవరి నెలాఖరుకి ద్వారకా తిరుమలరావు గారు రిటైర్ కాబోతున్నారు. ఐపీఎస్ అధికారులకు ఎక్స్టెన్షన్ ఇచ్చి సర్వీస్ని పొడిగించడం అనేది కుదరదు కాబట్టి కొత్త డీజీపీని అయితే నియమించాల్సి ఉంది. ఇదే నేపథ్యంలో ఇప్పుడు ముఖ్యమంత్రి Chandrababu గారి మదిలో సీనియర్ ఐపీఎస్ అధికారి మాదిరెడ్డి ప్రతాప్ పేరు ఉంది అని ప్రచారం సాగుతుంది. 1991 బ్యాచ్కి చెందిన ప్రతాప్ సమర్థవంతుడైన అధికారిగా పేరు తెచ్చుకున్నారట. మాదిరెడ్డి ప్రతాప్ దివంగత నేత ఉమ్మడి ఏపీ మాజీ సీఎం వైఎస్ఆర్కి కూడా అత్యంత ఇష్టమైన వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. అప్పట్లో వైఎస్ఆర్ సీఎంగా ఉన్న టైంలో కూడా ఏపీ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు సీఈఓగా ఆయన వ్యవహరించారు. ఏపీకి అప్పట్లో గూగుల్ క్యాంపస్ని హైదరాబాద్కి తీసుకురావడంలో కూడా ఆయన ఎంతో కృషి చేశారు. ఉన్నత విద్యావంతుడిగా మాదిరెడ్డి ప్రతాప్కు పేరుంది. అంతేకాదు, తనకు అప్పగించిన పోస్టింగుల్లో 100% ఆయన 100% పనితీరు కనబరుస్తారు అనేది. Jagan పాలనలో మాత్రం మొదట్లో మాదిరెడ్డి ప్రతాప్ పట్ల సానుకూలంగా ఉన్న ఆ తర్వాత మాత్రం ఆయనకి సరైన పోస్టింగ్ అయితే దక్కలేదు అనేది ఒక ప్రచారం. ఇప్పుడు Chandrababu సీఎం అయ్యాక కీలకమైన ఫైర్ సర్వీసెస్ డీజీగా మాదిరెడ్డి ప్రతాప్ నియమించారు, కొనసాగుతున్నారు. అలాగే బుడమేరు వరదల సమయంలో చేసిన విశేష కృషి, విధి నిర్వహణలో చూపించిన అంకిత భావానికి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు చాలా ఇంప్రెస్ అయ్యారట. దాంతో ఆయనే ఇప్పుడు కొత్త డీజీపీ అనేది ఒక ప్రచారం అయితే జరుగుతోంది. అయితే సీనియర్ల జాబితాలో హరీష్ కుమార్ గుప్తా, పిఎస్ఆర్ ఆంజనేయులు, కేవీఆర్ఎస్ రాజేంద్రనాథ్ రెడ్డి, నళిన్ ప్రభాత్, అలాగే మహేష్ గుప్తా, అమిత్ గార్గ్ వంటి వాళ్ళు కూడా ఉన్నారు సీనియర్లు. బాబు మాత్రం కొత్త డీజీపీగా మాదిరెడ్డి ప్రతాప్ పేరుని కన్ఫర్మ్ చేసే ఆలోచనలో ఉన్నారనేది అయితే ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే కొత్త సీఎస్గా విజయానంద నియమించారు కాబట్టి డీజీపీగా మాదిరెడ్డి ప్రతాప్కు ఛాన్స్ ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా కొన్ని పాలనాపరమైన నిర్ణయాలు తీసుకోవడం, పాలన పరుగులెట్టించడానికి కూడా ఉపయోగపడుతుందని ఆలోచిస్తున్నారట. మరి కొత్త డీజీపీగా ఎవరు రాబోతున్నారనేది చూడాలి.